టాలీవుడ్ పెద్దలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత పరిశ్రమ రెండుగా చెల్లిందా అంటే నిజమే అనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. హాయిగా తెలంగాణ సర్కారుతో సంబంధాలు సాగిపోతున్న తరుణంలో allu arjun చేసిన పని కారణంగా అల్లు ఫ్యామిలీపై ఆగ్రహంగా ఉన్నారా అంటే నిజమే అనే టాక్ వినిపిస్తోంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి మొహమాటం లేకుండా బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్ల పెంపుకు నో చెప్పేశారు. ఇక ఈవెంట్ల అనుమతిపై కఠిన నిబంధనలు, బౌన్సర్లపై ఆంక్షలు, చివరకు టికెట్ మీద సెస్సు, ఇలా మొత్తానికి టాలీవుడ్ ను లాక్ చేశారు రేవంత్ రెడ్డి. దీనంతటికీ కారణం ఎవరంటే మాత్రం allu arjun, ఆయన ఈగో. ఈ మాట అన్నది ఎవరో కాదు, స్వయంగా సీనియర్ నిర్మాత సురేష్ బాబు, దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ. allu arjun పై తమ్మారెడ్డి అయితే సీరియస్ అయిపోయారు. ఆయన ఈగో కారణంగా మొత్తం ఇండస్ట్రీ ఇబ్బందులకు గురవుతోంది, ఇదేం పద్ధతిని చురకలంటించారు. అంతేకాదు, మారాల్సిన అవసరం కూడా ఉందని పెద్ద హీరోల ప్రవర్తనతో పోల్చి allu arjun గాలి తీశారు. ఆయన సీఎంతో మొత్తం టాలీవుడ్ వెళ్లి తలదించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఒక్క వ్యక్తి వల్ల, ఆయన ఈగో వల్ల. అలా అని ఆ మహిళ మృతికి ఆయన కారణమని చెప్పడం లేదు, కానీ పరోక్షంగా ఆయనే కారణం. కానీ ఆ తర్వాత ఆయన ప్రవర్తనే ప్రభుత్వానికి కోపం తెప్పించింది. ఆయనకే కాదు, చూసేవారికి కూడా. ఇటీవల పరిస్థితులను చూస్తే ఇండస్ట్రీలోని వారికే కాదు, బయట వారికి కూడా ఓ క్లారిటీ వస్తుంది. హీరోలను ఫ్యాన్స్ దేవుళ్లుగా చూస్తారు. మరి తన రేంజ్ చూపించుకునేందుకు 4 కార్లలో హీరో వెళ్ళాలి, ఆయనకు స్పెషల్ బౌన్సర్లతో సెక్యూరిటీ, రోడ్ షో చేయాలనే కోరిక, ఇదంతా ఈ మధ్య పరిపాటైపోయింది. సినిమా చూడాలనుకుంటే సింగిల్ స్క్రీన్ లో కాకుండా మల్టీప్లెక్స్ లో సైలెంట్ గా వెళ్లి చూసి రావచ్చు కదా. అలా చేస్తే ఇలాంటి ఘటనలు జరగడానికి ఆస్కారం ఉండదు. ఇంతకుముందు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ లాంటి పెద్ద హీరోలు ఎన్నోసార్లు థియేటర్స్ లో సినిమాలు చూశారు. కానీ సైలెంట్ గా చూసి సినిమా పూర్తి కాకముందే బయటకు వెళ్లిపోయేవారు. అలా చేస్తే హీరో వచ్చినట్లు కూడా ఎవరికీ తెలియదు. ఎవరైనా చూసినా దగ్గరకొస్తే మాట్లాడి పంపించి వెళ్లిపోయేవారు. పెద్ద హీరోలంతా అప్పుడు సింగిల్ స్క్రీన్ లోనే చూశారు. కానీ ఏనాడు కూడా ఎలాంటి ఘటన జరగలేదు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక హీరోలకు కాస్త తమ రేంజ్ చూపించుకోవాలనే కోరిక పెరిగింది. సోషల్ మీడియా ద్వారా ముందే ఏ హీరో ఎక్కడికి వస్తున్నాడనే విషయం తెలిసిపోతుంది. దీంతో అతన్ని చూసేందుకు భారీగా వస్తున్నారు. అసలు నిజమైన హీరో అంటే ఫ్యాన్స్ శ్రేయస్సు కూడా చూడాలి కదా. నాకెంతమంది అభిమానులు వచ్చారని చూపించుకోవడానికా ఇదంతా? పాపం సినిమాకు వచ్చిన వారు అభిమానులు లాఠీలతో దెబ్బలు తిని తొక్కిసలాట్లో గాయాలవటం వల్ల నష్టం అమాయకులకే కదా. ఇక మేము అందరికంటే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నామని చెప్పుకునేందుకు జనాలు ఫ్యాన్స్ మీద భారం వేస్తున్నారు. అందుకే నిర్మాతలు అడిగినంత డబ్బులిచ్చి ఆ తర్వాత టికెట్ రేట్లు పెంచుకుంటున్నారు. హీరోలకు లాభం కలిగించేందుకు అభిమానులు ప్రేక్షకుల మీద భారం వేయడం ఎందుకు? ఇక తెలుగు వారిని నేను పైన నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నానన్న అల్లు అర్జున్కు కూడా చురకలంటించారు తమ్మారెడ్డి. మీరు కలెక్షన్స్ పరంగా, పర్ఫార్మెన్స్ పరంగా తెలుగు వారికి గర్వంగా నిలబడాలి. మంచి కథ చూపించి గర్వపడేలా చేయాలి. అందరూ చేసే కథ చూపించి గర్వపడేలా చేయాలి. మీరు పుష్పలో బాగా చేయలేదు అని చెప్పడం లేదు, కానీ తెలుగువారి గర్వకారణం కలెక్షన్స్ లో ఉండదు, పర్ఫార్మెన్స్ లో ఉంటుంది. ఇంతకు ముందు కూడా చిరంజీవి లాంటి వారు తమ నటనతో ఖ్యాతిని ఎప్పుడో దేశవ్యాప్తంగా చూపించారు. తర్వాత ప్రభాస్ నుంచి అందరూ పాన్ ఇండియా హీరోలే కదా. హీరోలకు బాధ్యత ఉండాలి. ప్రజలను తమ ప్రవర్తన కారణంగా ఇబ్బంది పెట్టద్దు, వారి ప్రాణాలు తీయొద్దని ఫైర్ అయ్యారు తమ్మారెడ్డి భరద్వాజ.
నీ వల్ల యావత్ సినిమా ఇండస్ట్రీ సీఎం ముందు తలదించుకోవాల్సి వచ్చిందని ఫైర్ అయ్యారు. ఇక ఇంత జరిగిన అల్లు అరవింద్ ప్రవర్తన మీద కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గుర్రుగా ఉందట. మీరేం మాట్లాడారు అని అడిగితే ఇక హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎంటర్టైన్మెంట్ క్యాపిటల్ అవుతుందంట అంటూ వెటకారంగా అన్నారనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే లోపల సీఎం allu arjun చేసిన నిర్వాకాన్ని సినిమా పెద్దలకు చూపించి నిలదీశారు. ఇక అబద్ధాలను ఎలా చెబుతారని కూడా ముఖ్యమంత్రి ఫైర్ కావడంతో అల్లు అరవింద్కు రక్తపు చుక్కలేదు. అల్లు ఫ్యామిలీ కారణంగా టాలీవుడ్ లో ఇప్పుడు రెండుగా విడిపోయినట్లు టాక్. అందుకే టాలీవుడ్ పెద్దలతో సమావేశం తర్వాత ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజును ప్రత్యేకంగా పిలిచి చర్చించారు సీఎం. ఆ మీటింగ్ లో సీఎంఓ అధికారులు కూడా ఉన్నారు. మీరు మాకు తోడుగా ఉంటే సాయం చేస్తాం, ఇలా అబద్ధాలు ఎలా చెబుతారు? ఆయన చెబితే పరిశ్రమ ఎందుకు ఖండించలేదు? అబద్ధాలకు మద్దతు ఇచ్చినట్లుగా అందరూ ఎందుకు కలిశారని నిలదీయడంతో అంతా నీళ్లు నమిలారు. మురళీమోహన్ జోక్యం చేసుకుని సంధ్యా థియేటర్ ఘటన మాకు కూడా బాధ కలిగించిందని సీఎంను శాంతింపజేసే ప్రయత్నం చేశారట. పెద్ద బడ్జెట్ సినిమాలకు టికెట్ల రేట్ల పెంపుకు, బెనిఫిట్ షోలకు అవకాశం కల్పిస్తే బాగుంటుందని కోరినా కూడా సీఎం ఒప్పుకోలేదు. నేను అసెంబ్లీలో మాట చెప్పాను, దానికే కట్టుబడి ఉంటాననడంతో ఇండస్ట్రీ మీద బాంబు పడ్డట్టయింది. ఇక సీఎంతో మీటింగ్ తర్వాత సీనియర్ నిర్మాత సురేష్ బాబు మీడియాతో ప్రత్యేకంగా ఆయా ఛానళ్లతో మాట్లాడారు. ముందు మనం ఇంట్లో ఎలా ఉన్నా చెల్లుతుంది, ఇంట్లో డ్యాన్స్ కూడా చేసుకోవచ్చు, కానీ బయటకు వెళ్ళినప్పుడు మర్యాదగా ప్రవర్తించడం అనేది కామన్ సెన్స్. అది పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పించాలి. బయటకు వెళ్ళినప్పుడు మర్యాదగా ఉండడం అనేది సివిక్ సెన్స్, అది నేర్చుకోవాలి. ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారంటే కుదరదని అల్లు అర్జున్ను ఫ్రంట్ టు బ్యాక్ వాయించేశాడు సురేష్ బాబు. అయితే ఇద్దరు మాత్రమే ధైర్యంగా బయటకు చెప్పారు. కానీ అల్లు అరవింద్ కారణంగా చాలా మందికి కోపం ఉన్నా కూడా బయటపడడం లేదు. ఇటు దిల్ రాజు కూడా allu arjun చేసిన పనికి సీఎం దగ్గర సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. ఆయనకు కూడా ఇలాంటి అభిప్రాయమే ఉంది. ప్రజల్లో ఉన్నప్పుడు, ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నప్పుడు సంయమనంతో ఉంటే బాగుంటుందనే విషయం ఆయనకు బాగా తెలుసు. చిన్న వివాదాస్పద ప్రశ్న వేసినా నవ్వుతూ దాటవేస్తాడు దిల్ రాజు. కానీ allu arjun, అతని తండ్రి మాత్రం తాము వ్యవస్థ కంటే పెద్దవాళ్లమనే పొగరుతో వ్యవహరించి పరిశ్రమను నాశనం చేశారని లోలోన కుమిలిపోతున్నారు ఇతర నిర్మాతలు. ఇటు మైత్రి మూవీస్ అన్ని పెద్ద సినిమాలే తీస్తోంది, వాళ్ళకే ఇప్పుడు ఎక్కువగా నష్టం. సింపుల్ గా మరునాడు ఒక్కసారి వీడియో రిలీజ్ చేస్తే సరిపోయేది, కూల్గా ప్రభుత్వం కూడా వదిలేసేదేమో. ప్రతిసారి రెచ్చగొట్టేలా వ్యవహరించి కంపు చేశారని కొంతమంది allu arjun మీద ఫైర్ అవుతున్నారు. చివరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అనే పాటను రిలీజ్ చేశారు. ఇది ఇంకా కోపం తెప్పించింది. కనీసం అల్లు అరవింద్ అన్నా కంట్రోల్ చేసి ఉంటే బాగుంటుందనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి సీఎంతో మీటింగ్ ఎందుకు రాలేదన్న దానిపై కూడా రకరకాల కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఆయనకు అర్జెంటుగా పని ఉండడం కారణంగా చెన్నై వెళ్లారనేది టాక్. కానీ ఇంతకుముందు ఆయనే సమయం చూసుకుని ఏపీ సీఎం అపాయింట్మెంట్ అడిగి మరీ వెళ్లి కలిశారు. చేతులు జోడించి జగన్ ముందు కూర్చున్నారు మెగాస్టార్. కానీ తెలంగాణ సీఎంను కలిసేందుకు మాత్రం రాలేదు. అయితే ఇప్పుడు తప్పు తమ వైపు ఉండడంతో సంజాయిషి ఇచ్చుకోవాల్సి రావచ్చు, ఓ పెద్దగా తానే ముందు మాట్లాడాల్సి రావచ్చు. కానీ బయట కమెంట్స్ మాత్రం వేరే విధంగా ఉన్నాయి. అదేంటంటే allu arjun వ్యవహారాన్ని తమకు అంటిస్తారనే భయంతో రాలేదని, అనవసరమైన వివాదం జోలికెళ్లి ప్రభుత్వంతో గొడవెందుకు అనే ఆలోచనతో సీఎంతో మీటింగ్ రాలేదనే టాక్ ఉంది.
కలవాలి అనుకుంటే ప్రత్యేకంగా ముఖ్యమంత్రిని మరోసారి కలవచ్చు, ఈసారి దూరంగా ఉండడమే బెటర్ అని భావించారు. ఒకసారి జగన్ ముందు చేతులు చాచి అడిగినప్పుడే విమర్శలు వచ్చాయి. తన స్థాయికి అది తగని పనిని మెగాస్టార్ దూరంగా ఉన్నారట. ఇక allu arjun కూడా మొదటి నుంచి కూడా మెగాస్టార్ ఫ్యామిలీని ఏదో సందర్భంలో విమర్శించాడు. ఇప్పుడు ఈ సమస్య రాగానే వెళ్లి కలిశాడు. అయితే చిరంజీవి ఈ మీటింగ్కు హాజరు కాకపోవడంపై ముందే సీఎంఓకు సమాచారం కూడా ఇచ్చారట చిరంజీవి. దీంతో కూల్గా ఆయన ఈ గొడవ నుంచి సైడ్ అయ్యారని కొంతమంది చెబుతున్నారు. ఇలా ఇప్పుడు టాలీవుడ్ లో అల్లు అరవింద్ పెత్తనానికి బ్రేక్ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన కారణంగా పాడైన ఈ మంచి సంబంధాలతో ఇంకా తెగదాగలాగుతున్నారు. సీఎంతో మీటింగ్ తర్వాత అల్లు అరవింద్ మాట్లాడిన వెటకారపు మాటలను కూడా కొంతమంది తప్పు పడుతున్నారు. ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో కానీ బీఆర్ఎస్ సోషల్ మీడియా మాత్రం సీఎంకు వ్యతిరేకంగా వాడుతున్నారు. ఇదిలా ఉంటే allu arjun మామ చంద్రశేఖర్ రెడ్డి ప్రవర్తన కూడా సీఎంకు కోపం తెప్పించిందనే టాక్ వినిపిస్తోంది. తనను కాకుండా డైరెక్ట్ గా స్టేట్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయిన దీప్ దాస్ మున్షీని కలవడంపై సీరియస్ అయ్యారట సీఎం. అది మాత్రమే కాదు, కోర్టుకు వెళ్లే క్రమంలో బిగ్ టీవీ ప్రతినిధిపై కూడా నోరు జారాడు allu arjun మామ. మీకు ఇక్కడేం పనయ్యా, ఏంది బాబు ఇది, మీది కూడా టీవీ అని సీరియస్ అయ్యారాయన. అది సీఎం రేవంత్ రెడ్డి దగ్గర సన్నిహితుల ఛానల్ అని ఆయనకు తెలుసు. అయినా కూడా పేరు పెట్టి మరీ విమర్శించడం తగదు. allu arjun ఫ్యామిలీకి సీఎంకు మధ్య గ్యాప్ మరింత పెంచుకునేలా ఉన్నారు కానీ సర్దుకుపోయే స్థితిలో లేరన్నట్లుగా ఉంది వ్యవహారం. అల్లు ఫ్యామిలీ బిహేవియర్ కారణంగా మెగాస్టార్ దూరంగా ఉన్నారట. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ మీటింగ్కు వెళ్లకపోవడమే మంచిది, ఈ సమస్య మనది కాదు, పరిశ్రమకు కష్టం వస్తే మీరు స్వయంగా వెళ్ళొచ్చు, ఇప్పుడు వద్దని చెప్పారట. దీంతో ఇండస్ట్రీలో అల్లు ఫ్యామిలీని పక్కకు తప్పించే పరిస్థితి కనిపిస్తోంది. ఎప్పటి వరకు టాలీవుడ్ అంటే అల్లు అరవింద్, దిల్ రాజు, ఏషియన్ ఫిలిమ్స్, సురేష్ బాబు అనేవారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నంత వరకు అల్లు ఫ్యామిలీకి మాత్రం ఇబ్బందికర పరిస్థితులు ఖాయమనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. allu arjun చేసిన దాని వలన ప్రభాస్, రామ్ చరణ్ రాబోయే సినిమాలకు ఇబ్బంది ఏర్పడింది. దీంతో ఇప్పుడు మెగాస్టార్ కూడా సైడ్ కావడంతో అల్లు అర్జున్కి కష్టమే. ముందు ముందు తెలంగాణ సర్కార్ ఎలా ఉండబోతుందో, allu arjun ప్రవర్తన ఎటువైపు వెళుతుంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఏదేమైనా కూడా ఇప్పుడు టాలీవుడ్ పై తెలంగాణ సర్కారు గుర్రుగా ఉంది. ఇదే విషయమై అందరినీ కలిపి మరీ సీఎం రేవంత్ రెడ్డి కడిగి పారేశారట. మొదటి ఇష్యూ రేవతి ఫ్యామిలీ, ఆ తర్వాత పోలీసులతో కూడా సరిగా ప్రవర్తించలేదు, ఆ తర్వాత సీఎంతోనే ఈగోకి దిగారు allu arjun. ఇప్పుడేమో ఇండస్ట్రీ కూడా allu arjun సపోర్ట్ కి వెనకడుగేసింది. ముందు ముందు ఏం జరగబోతుందనేది ప్రవర్తన మీదే ఉంటుంది. మరి ఏం జరగబోతుందో చూద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.